బాబు మీరు అన్నం తింటలేదే తెచ్చుకోలేదా మా ఇంటి గారు అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులుంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా ఏకేమో జ్వరం తినటానికి ఏమి ఉండదు నాకు ఆకలేతన పంతులు గారు నాకు ఆకలేతన పంతులు గారు పిల్లలకి ఏమన్నా పెట్టు సరిపోకపోతే ఇంటి దగ్గర తెచ్చు రండ్రా మాస్టర్ ఏమిటి రాబు పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో ఆహారం నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నం మిడ్ మీల్స్ గ్రాంట్స్ ఇస్తారుగా ఆ గ్రాండ్స్ మన స్కూల్కి వచ్చేట్టు చేయాలి పిచ్చివాడు ఈ స్కూల్ కా గ్రాంట్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవ్ గారికి తెలియాలి అర్థమైంది మాస్టర్ అర్థమైంది అరే ఏమిటా మీరు అవచ్చా మీ నాన్నగారితో మాట్లాడటానికి వచ్చా అలాగా పిలుస్తాను కూర్చో బంగారం లాంటి భోజనం పెట్టావయ్యా ఓహో రాము పాఠాలు చెప్పుకునే వాళ్ళకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్లలో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది కాకయ్ గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాండ్ చేసిన డబ్బే అయిందిగా ఎత్తిపోయిందిరా వాట్ యుట్ యు అని నువ్వు ప్రశ్నలు సమాధానం చెప్పాలా నా చేత అర్జెంట్ గెట్ అవుట్ మీరు అవుతారోట్ తేలిగ్గా తేలికప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం మజ్జిగో మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరండాలోకి రావడమే పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి తో నువ్వు ఇచ్చే మాత్రం మజ్జిగ తాగడానికి వాడికి ఎన్ని వేల గుండెలు ఉండాలి వెంట ఈ రాఘవ ఇంకా బతిగా ఉన్నాడయా చచ్చి సమాధి కాలేదు నువ్వు లోపలికి తీసుకో నీకు లేదా రాఘవయ్య ఏ అడ్డు చూడటం లేదా అమ్మాయికి వెంటాయా వాడి ఇక్కడ మజ్జిగ తాగాడంటే నేను వాడు రక్తం కల చూస్తాను రాము నేను ఇస్తున్నాను మధ్యకి తీసుకో రామా నా ప్రాణాలు తీసేశాడు ఎంగిలి క్లాసు మహాన కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావంట రాఘవయ్య అంటయ్యా ఆ కూడెంబ్రధి ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా గుమ్మల్లో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్ ఇంటూ గోదావరి. బ్రావో! బ్రావో! మీరు క్లాస్ ని చేశారని కోరవరులు కొట్టారు. ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు? అదేంటి బాబు అత్తగంటావు నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డస్తా గానీ నువ్వు మాత్రం ఎల్లిన పని చేయం చేసుకుంట్రా